వనవాసి విభూతిభూషణ్ బందోపాధ్యాయ రచన ఇది. తెలుగులో సూరంపూడి సీతారాం గారు తెలుగు చేశారు దీన్ని. దాదాపు పదిహేను ఇరవై ఏళ్ల క్రితం ఇది చదివినప్పుడు చాలా థ్రిల్ ఫీల్ అయ్యా. మళ్ళీ ఒకసారి ఐదేళ్ల క్రితం తిరిగేస్తూ నచ్చి మా హీరో పవన్ కళ్యాణ్ గారికి చెప్తే, అరే నేను చదవాలండి అన్నారు. నేను ఒక పుస్తకాన్ని కొని ఆయనకు గిఫ్ట్గా ఇచ్చాను. తర్వాత దాన్ని ఆయన ట్యాగ్ చేసినట్టున్నారు ఏదో సోషల్ మీడియాలో. ఇది ఇప్పుడు Harshaneeyam Podcast పంపిస్తున్నారు. అసలు గొప్ప అనుభూతి అది. అది మనం చదువుతుంటే మనం చెయ్యట్టుకుని అడవిలో తీసుకెళ్ళిపోతున్నట్టు అనుభూతులు. పైగా చాలా చక్కటి ఉచ్చారణ, మంచి భావ ప్రకటన. సో జనరల్గా సౌండ్ ఎఫెక్ట్స్ కూడా వెనకాల, అంటే అతను నడుస్తుంటే గుర్రపు డెక్కల సౌండు, పక్షులు, ఈ అడవి వాతావరణాన్ని కూడా మనకి చాలా ఆడియోలో అంటే శ్రవణీయమే నిజంగా ఇది. ముఖ్యంగా చాలా ఏళ్ల తర్వాత అంత మంచి తెలుగు వింటుంటే అసలు హృదయం ఎక్కడికో తేలిపోతుందన్నమాట ఆనందంతో. ఇది ఫస్ట్ రెండు రోజులు ఒక్కొక్కటి ఎపిసోడ్ విన్నాను, కానీ తర్వాత ఏకబిగిన మొత్తం పదమూడు ఎపిసోడ్లు విన్నాను. అంత అంటే ఒకసారి వినడం ప్రారంభిస్తే ఇంకా అయ్యే వరకు ఆఫ్ చేయలేదన్నమాట. అంత చక్కటి కార్యక్రమం. ముఖ్యంగా ఇవాళ ఈ నవల, అందులో కంటెంట్ చాలా అవసరం. ఎందుకంటే పర్యావరణానికి చాలా చాలా అవసరం. అందులో ప్రముఖుల అభిప్రాయాలు కొన్ని ఆ చివరన పెట్టడం అదొక మంచి ఐడియా. అందులో తల్లావజ్జల పతంజలి గారి కొన్ని భావాలు వింటుంటే ఎన్నో ఏళ్లుగా ఉన్న నా కొన్ని ఐడియాలు పటాపంచలైపోయాయన్నమాట. అంటే ఈ ఎందుకు ఇంత నీళ్లు ఇంత సముద్రంలో కలిసి ఇంత వేస్ట్ అయిపోతున్నాయి అన్న దానికి ఆయన ఇచ్చిన సమాధానం, అసలు నీళ్లు వెళ్ళ నదీనాం సాగరో గతి, నదులు సముద్రంలోనే కలవాలి, మధ్యలో ఆనకట్ట కట్టడం తప్పు, దోషం, నేరం అన్న విషయం నా కళ్ళు విచ్చుకున్నాయి. ఇలాగా ఇది ఈ కళాత్మకమైన ఈ ప్రయోగం ఇటు మనల్ని అదేమిటంటే ఆనందంలో ముంచడం, అంటే రసప్లావితం చేయడంతో పాటు వైజ్ఞానికంగా కూడా, అంటే మనకి ఇంటలెక్చువల్గా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ ప్రయత్నం మనసారా అభినందిస్తున్నాను. శివోహం. తనికెళ్ళ భరణి.